Modi మహాభక్త అరివీర భయంకర ఆర్భాట శూర ఆర్నాబ్ గోస్వాముల వారికి ఇప్పుడు ఏమైంది? The nation wants to know అని దడదడలాడించే arnab goswami ఈ మధ్య మోడీ మహాభక్త నుంచి ఎందుకు మారాడా? వరుసగా సమస్యల మీద ప్రశ్నలు గుప్పించేసి ఉక్కిరి బిక్కిరి చేస్తున్నారు ఎందుకు? ఈ సందేహాలు చాలా మందిని వేధిస్తున్నాయి. మూడు అంశాలు: ఆరావళి పర్వత సానువుల్లో గనుల తవ్వకానికి సంబంధించి కేంద్రం ఇచ్చిన ఉత్తర్వులు, దానికి ముందు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులో చాలా అంశాలు ఉన్నాయి, అది ఒకసారి మాట్లాడాము. ఇంకా రెండవది, ఢిల్లీలో కాలుష్యాన్ని గురించి అక్కడ బీజేపీ రేఖా గుప్తా ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవటం లేదని. అంతకుముందు ఇండిగో సంక్షోభం సమయంలో విరుచుకుపడ్డాం, మోదీ మీద కాదు రామ్మోహన్ నాయుడు మీద. ఇవన్నీ హఠాత్తుగా ఆయన వైఖరి లేదో ఏదో యూటర్న్ వచ్చింది, ఈయన ఏదో మోదీ మీద విమర్శకుడిగా మారిపోయాడు, ఎందుకు మారాడు, దీని కారణాలు ఏంటి, ఎవరికి తోచిన పరిశీలనలు వ్యాఖ్యానాలు వాళ్ళు చేస్తున్నారు. కానీ అంత సులభంగా మారతారా? ఇది సామాన్యమైనది కాదు కదా. టైమ్స్ నౌలో ఒక ఊపు ఊపి తర్వాత హఠాత్తుగా విరమించి మళ్ళీ రిపబ్లిక్ టీవీతో సొంతంగా కొత్త అవతారం ఎత్తి కోవిడ్లో కూడా మత రాజకీయాలు పెంచి చాలా వీటికి వివాదాల కారణమైన వ్యక్తి. సాధారణమైన పత్రిక మీడియా మర్యాదలు కూడా పాటించకుండా తను అనుకున్నది బలంగా రుద్దడానికి ప్రయత్నం చేసే ఆయన తీరు అందరికీ తెలుసు. అది ఎప్పుడు వన్ సైడెడ్గా వన్ వే ట్రాఫిక్ లాగా మోదీ మార్గంలోనే ఉండేది. కానీ ఇప్పుడు ఆయన హఠాత్తుగా ఈ మూడు అంశాల్లో చాలా భిన్నంగా ప్రవర్తించారని కొంతమంది అంటున్నారు. నిజానికి అది కూడా పూర్తిగా నిజం కాదు. ఉదాహరణకు ఆరావళి గనుల తవ్వకం విషయానికే కనుక వస్తే, ఖనిజాల తవ్వకం విషయానికే వస్తే, ఆయన ముందు మాజీ సిజేఐ బిఆర్ గవాయ్ మీద తీవ్రంగా దాడి చేశారు. అలాగే ఇండిగో సంక్షోభానికి వస్తే మోదీని, కేంద్రాన్ని ఏమీ అనకుండా, రాబోయే అదాని ఏదో చేపడుతున్నారనేది అనకుండా పూర్తిగా రామ్మోహన్ నాయుడు అనే యువ మంత్రిని, అది కూడా తొలిసారి యువ మంత్రి అయినా మద్దతుదారైన రామ్మోహన్ నాయుడిని టార్గెట్గా చేసుకున్నారు. ఢిల్లీ కాలుష్యం సరే అందరూ మాట్లాడతారు, ఆ కాలుష్యం విషయంలో కూడా గతంలో భిన్న ప్రమాణాలతో మాట్లాడిన ఉదాహరణలు ఉన్నాయి. కాబట్టి అయితే ఈ మాత్రం అయినా కానీ ఈ మోడీ మహాభక్త మాట్లాడటం ఏంటి అన్నదే ఇక్కడ చాలా ఆశ్చర్యం కలిగించింది. బలమైన కారణాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఓ నాలుగు రకాల కారణాలు ఉండొచ్చు అని ఇప్పుడు తేలుస్తున్నారు మొత్తం మీద ఇవన్నీ పరిశీలించిన తర్వాత. ఏదో లాభం లేనిది వ్యాపారి వరదన బోడని ఒక సామెత కదా, అలాగే ఇక్కడ కూడా ఏదో బలమైన కారణం లేకుండా చెయ్యరు అని మూడు నాలుగు కారణాలు చెప్తున్నారు. మొదటిది కేంద్రం యొక్క విశ్వసనీయత, దాని పనులు మరీ అన్యాయంగా తయారయ్యాయి. వీటిని ఇంకా arnab goswami కూడా బలపరిస్తే తన విశ్వసనీయత దెబ్బతింటుందేమో అని భావించే ఒక సందేహించే పరిస్థితి వచ్చింది. అందుకనే ఆయన మాట్లాడుతున్నాడు. రెండవది, ఇంతకాలం తర్వాత అయినా సరే ఆయనకు తను జర్నలిస్ట్గా తన ధర్మం తను నిర్వర్తించాలి అనేటటువంటి స్పృహ, ఆలోచన, మెలకువ ఏదో ఆయనకు కలిగింది. మూడవది, ఈ విధంగా మాట్లాడకపోతే ఇప్పుడు తనకు ఇప్పటి వరకు తను పెంచుకున్నటువంటి బేస్, అలాగే తన కెరీర్ ఇవి కూడా నిలబడడం ఇంకా కష్టం అని, అంటే మొదటిది దీనికి తేడా ఏంటంటే, మొదటిదేమో బలపరచలేని స్థితికి విధానాలు రావటం, మూడవదేమో ఇంకా వాటి మీద నోరెత్తకపోతే ఉన్నది కూడా పోతుంది, అప్పుడు ఇంకా తను చెప్పే పరిస్థితి ఏమీ ఉండదు అనేటటువంటి ఒక పరిస్థితి. నాలుగవది అంతర్గతంగా ఏమైనా కారణాలు ఉండి ఉండాలి. అంతర్గతంగానే సంఘ పరివారంలో లేదా పాలక వ్యవస్థలో ఒక భాగం ఏదో ఒక విధంగా మనం విమర్శ చేయాలి, మనమే విమర్శ చేయడం చాలా మంచిది, తద్వారా ఇతరులు ఎవరో దాడి చేసే అవకాశం లేకుండా చెయ్యొచ్చు అని హైజాక్ చేయటం, విమర్శను కూడా తామే తీసుకోవటం. ఐదోది ఇంకా తీవ్రమైనది ఉంది. ఈ మధ్యకాలంలో మనం కనుక చూస్తే ఉన్నావో అత్యాచారం కేసులో కులదీప్ సింఘాల్ అనే మాజీ శాసనసభ్యుడికి ఢిల్లీ హైకోర్టు బెయిల్ ఇస్తే చాలా తీవ్రమైన నిరసన వచ్చింది. అలాగే ఉత్తరప్రదేశ్లో ఇంకో 2-3 ఘటనల్లో చాలా సమస్యలు వచ్చాయి. మతపరమైనటువంటి వివాదాలు కొంచెం ఆర్ఎస్ఎస్ దూకుడు చాలా పెరిగింది అన్న విమర్శలు చాలా చోట్ల వస్తున్నాయి. ఇంకా వీటి మీద చర్చ కేంద్రీకృతం అయితే ఏమవుతుంది? ఈ అంశాలు arnab goswami కానీ లేకపోతే వాళ్ళెవరు వాటిని టేకప్ చేయటం లేదు. సో ఈ కమ్యూనల్ ఇష్యూస్ ఇవి ముందు భాగానికి రాకుండా ఉండాలి అంటే, వీటి మీద నుంచి దృష్టి మళ్లించాలి అంటే ఈ అంశాలు తీసుకోవటం. ఈ తీసుకోవటంలో కార్పొరేట్లను ఏమనరు కదా నేరుగా, పైగా రేపు వాళ్ళకి ఇచ్చినా ఏమీ అనరు కదా. ఉదాహరణకు ఇండిగో తీసుకుందాం. ఇండిగో ఎవరికో కట్టబెట్టడానికి చేస్తున్నారని భావిస్తే ఇప్పుడు 4 కొత్త కంపెనీలు వస్తున్నాయన్నారు. 4 కొత్త కంపెనీలు చిన్న చిన్నవి వచ్చి రేపు ఎవరో పెద్ద తిమింగలం వీటిని మింగడానికి ఎంతసేపు పడుతుంది? వాటి కార్పొరేట్ ప్రయోజనాలు, కార్పొరేట్ అన్నింటిని ఆక్రమించడం అనే దాని మీద చర్చ జరగకుండా ఉండాలంటే ప్రభుత్వం యొక్క విమర్శలు అది ఇది మామూలుగా మీడియాలో జరిగేదే. చాలా బలంగా పాలక వర్గాలను బలపరిచే వాళ్ళే కొన్ని సమస్యల మీద అవసరాన్ని మించి ఆగ్రహం ప్రదర్శించి చిందులు తొక్కి తామే అసలైన ప్రజావాణి, వాయిస్ ఆఫ్ the people అనిపించుకునే ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు arnab goswami కూడా అలా చేస్తున్నారు అనే సందేహాలు విమర్శకుల్లో బలంగా ఉన్నాయి. అంతేగాని ఒక్కసారిగా ఏదో కాశీలో అదేదో వదిలిపెట్టేస్తారన్నట్టుగా ఆయన అన్ని గతంలో లక్షణాలన్నీ వదిలేసి నిజంగా మోదీకి విమర్శకుడిగా మారిపోయారు, లేకపోతే ఇంకా పూర్తిగా కొత్త వైఖరి తీసుకున్నారని చెప్పడానికి ఏమీ లేదు. ఎందుకంటే విధానపరమైన విమర్శలు ఆయన ఏమీ చేయటం లేదు. ఇంకా మిగిలిన కోపతాపాలు, ఆగ్రహవేశాలు, కేకలు వాటిలో ఏమీ తేడా లేదు కదా. ఎందుకంటే నాకు బాగా పరిచితమైన మీడియా వ్యక్తులు కూడా కొంతమంది ఆయనకి ఏం ఉద్దేశాలు ఉండవు, ఉద్దేశాలు ఏమీ లేకుండా కోట్ల రూపాయలతో పారితోషికాలు తీసుకోవటము, అంత పెద్ద వ్యవస్థలు ఆఘమేఘాల మీద నిర్మించడం సాధ్యం అవుతుంది. మనం చెప్పడం ద్వారా అలాంటి అభిప్రాయం కలిగించడం కూడా మంచిది కాదు. ఎందుకంటే ఇప్పుడు వెళ్ళి చూస్తే కనుక కొంతమంది జాతీయ మీడియాలో కూడా అటువంటి వ్యాఖ్యలు చేస్తున్నారు. అది నిజం కాదు. ఖచ్చితంగా ఈ యూటర్న్ వెనుక ఒక మోటివేషన్, ఒక మోటివేటెడ్ ఎజెండా ఉన్నాయి. అందులో ఒకటి కమ్యూనల్ ఇష్యూస్ నుంచి దృష్టి మళ్ళించడం, రెండవది, ఎంతో కొంత తామే విమర్శ చేయడం ద్వారా ఇతరులు తీవ్రంగా విమర్శించే అవకాశం లేకుండా చేయటం. మూడవది, ప్రభుత్వానికి మహాభక్తుడిగా ఉన్నప్పటికీ కూడా తానేదో విమర్శకుడిగా ఉన్నాను అనే ఒక భావం కలిగించటం. నాలుగవది, ఒకరి మీద చిన్న విమర్శ అటేమో పెద్దది అన్నట్టుగా చిన్న చిన్న రామ్మోహన్ నాయుడు లాంటి వాళ్ళ మీద దాడి కేంద్రీకరించడం ద్వారా, లేకపోతే మాజీ సీజేఐ మీద విరుచుకుపడడం ద్వారా అసలు మూల పీఠాధిపతిగా ఉన్న వాళ్ళను కాపాడడం. ఎందుకంటే ఇంతవరకు arnab goswami ఆ స్థాయిలో కేంద్ర అధిపతులను, పీఠాధిపతులను ఎప్పుడు ప్రశ్నించిన సందర్భాలు మనకేం కనపడవు. రేపు ఆ ప్రహసనం కూడా జరిగితే కూడా మనమేమి వెంటనే అంత మారిపోయింది అనుకోవాల్సిన అవసరం లేదు. బలమైన వ్యూహం, మాయా మీడియా మాయాజాలం దీని వెనక ఉన్నాయనేది స్పష్టంగా అర్థమవుతుంది.